Kakinada YCP MP అభ్యర్థి chalamalasetti Sunil తన అనుచరులతో కలిసి మాజీ మంత్రి కాపు ఉద్యమ నేత mudragada padmanabhamను KIRLAMPUDIలో వారి స్వగృహంలో కలిశారు. ఈ సందర్భంగా సునీల్ మాట్లాడుతూ ముద్రగడ ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చానని, కాకినాడ పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరియు కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ముద్రగడ మద్దతుతో వైసీపీ అఖండ మెజారిటీతో గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. పిఠాపురంలో ముద్రగడ మద్దతు వంగ గీత గెలవడం ఖాయమని ఈ సందర్భంగా తెలిపారు.
వాళ్ళు పోనీ, వాళ్ళు వచ్చి.
Okay sir. Okay sir.
పెద్దలు మన ప్రీతం నాయకులు mudragada padmanabham గారి ఆశీస్సులు తీసుకోవడానికి ఈరోజు ఆయన ఇంటికి రావడం జరిగింది. ఆయన పెద్ద ఎత్తున ఇక్కడ పిఠాపురం గొల్లప్రోలు మండలం నియోజకవర్గ కార్యకర్తల్ని అలాగే ఇతర నాయకులందరినీ కూడా పిలిచి ఈరోజు నాకు పరిచయం చేసే కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం పెద్ద శుభసూచకం. పార్టీ కొండంత అండ. ఈరోజు ఆయన అండదండలతో తప్పకుండా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన మద్దతుతో విజయం సాధిస్తుంది, దానికి సందేహం లేదు. అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నాకు కూడా పూర్తి మద్దతు ఇచ్చి మా సహాయ సహకారాలు అందించాలని కోరటం జరిగింది. తప్పకుండా ఆయన హామీ ఇచ్చారు. అదేవిధంగా padmanabham గారి ఆశీస్సులతో కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తుందని సందేహం లేదని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన పరిపాలన అందించారు, ఇక్కడ ప్రతి పేదవాడి లక్ష్యం ఇప్పుడు దాకా కూడా ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రతి పేదవాడి కుటుంబం అభివృద్ధి అన్నది చూస్తాం జరిగింది. ఈ రోజున ఏదైతే ఏ విధానం అయితే పరిపాలనని ప్రతి పేదవాడి గడపకెళ్ళే విధంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని నిజమైన లబ్ధిదారికి ఏ మాత్రం అవినీతి లేకుండా కూడా అందించే విధానం అయితే కానీ, అదే విధానం కొనసాగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అవ్వాలని కూడా ప్రతి గ్రామాల్లో పెద్ద ఎత్తున మేము ఎక్కడికి వెళ్ళినా కూడా స్వాగతం పలికిన విధానం కానీ వాళ్ళు కోరుకుంటున్న విధానం కూడా చూస్తూ ఉంటే తప్పకుండా రేపు పొద్దున జరగబోయేది నిశ్శబ్ద విప్లవం. జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయాలన్న ఆకాంక్షతో యావత్ రాష్ట్రంలో ఉన్న విధానమే ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా మాకు కనబడుతుంది. 7 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పగలుగుతాం.
ఇప్పుడు అక్కడ ఎలా పోటీగా ఉంటుంది మీకు అని చెప్పారు.
తప్పకుండా అండి. ఎందుకంటే ముఖ్యంగా వంగా గీత గారు బాగా పరిచయస్తురాలు. ఈ రోజున కొండంత అండ అయినటువంటి mudragada padmanabham గారు కూడా పార్టీలోకి రావడం జరిగింది. ఇవాళ mudragada padmanabham గారి ఆశీస్సులతో ఆయన మద్దతుతో పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా విజయం సాధిస్తుందని సందేహమే లేదు. ఈ రోజున ఏ విధంగా అయితే సంక్షేమ కార్యక్రమాలు అందినాయో పిఠాపురం నియోజకవర్గంలో అదే రీతిలో అందినాయి. అలాగే ముఖ్యంగా చూసుకుంటే పిఠాపురంలో వంగా గీత గారు కూడా అందరికీ అందుబాటులో ఉంటూ ఈ రోజున వంగా గీత గారు కూడా వెనకాల ఉండి అండగా పద్మనాభం గారు కూడా అందరికీ హామీలు ఇచ్చి మాటిచ్చి తప్పకుండా మేము కూడా భరోసా ఉంటామని చెప్పిన విధానం అయితే కానీ ఆయన కూడా కార్యకర్తలకి కానీ అందరికీ భరోసా ఇస్తున్నారు. తప్పకుండా ఆయన సహాయ సహకారాలతో పిఠాపురం నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటామని అనడానికి సందేహం లేదు.